Praise the Lord. యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన మీకు కృపయు సమాధానము విస్తరిల్లునుగాక, శుభము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 68వ కీర్తన 19వ చరణం. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. యేసయ్య అరచేతిలో చెక్కబడి, చేతి నీడలో దాచబడి, చేతిలో భూషణ కిరీటముగా, రాజకీయ మకుటముగా తేజరిల్లుచున్న నా ఆత్మీయ ప్రియ దైవ జనాంగమా, ఈ ఆత్మీయ యాత్రలో విశ్వాసపు పోరాటములో ఎన్నో పోరాటాలు, ఆటుపోటులు, పలు రకాల ప్రతికూలతలు, ఎటుపోయినా ఎందుపోయినా ఆదరణ కరువై ఉన్న కఠినమైన దినములు. మరొక వైపు కుటుంబ పరిస్థితులు కృంగదీయచు ఉండగా భారము భరించలేక నలిగిపోతూ కృంగిపోతూ బలహీన పరిస్థితిలో ఏమీ చేయలేక ఎటు వెళ్ళాలో దిక్కు తోచక మరణకరమైన పరిస్థితులు దరిచేరుచుండగా అపవాది ఆగడాలకు అంతులేకుండా విరుచుకు పడుచు ఉండగా వెక్కి వెక్కి ఏడుస్తూ నిలిచితివా? ఇదిగో నీకు ఒక తీయని కబురు. ప్రయాసపడి భారము మోయుచు ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రమ్ము అని యేసు నాథుడు కనికరముతో కరములు చాపి జాలిగా నీ వైపు చూస్తూ ప్రేమతో నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన మన రక్షణ కర్త అయిన దేవుడే ఉన్నాడు. నీ భారము మోయువాడై ఉన్నాడు. అనుదినము నీ భారము భరించువాడై ఉన్నాడు. నీ భారమును తొలగించి తేలికగా చేసి నిన్ను నిలవబెట్టి నీకు నెమ్మదిని, సమాధానమును, మనశ్శాంతిని, విశ్రాంతిని అనుగ్రహించువాడై ఉన్నాడు. నిజమే ప్రియులారా, నీ మీద ఉంచబడిన నీవు మోయుచున్న ఎలాంటి భారమైన, పాపపు భారమైన, కరువు భారమైన, పనుల భారమైన, వ్యాధుల భారమైన, ఆర్థిక భారమైన, శత్రువుల భారమైన, అపరాధ భారమైన, ఎలాంటి భరించలేని మోయలేని భారములు ఎవడునూ నిన్ను కట్టుకున్నవారు, కడుపున పుట్టినవారు, తోడబుట్టినవారు, నీ స్నేహితులు, నీ బంధువులు, నీవు ప్రేమించిన వారు, ఇష్టపడిన వారు నీ భారము మోయకపోయినా నీ భారము యేసయ్య మీదనే మోపుము. ఆయనే నిన్ను ఆదుకొనును. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును. ఎవరికి చెప్పుకున్నా, ఎవరి చెంతకు చేరినా నిష్ప్రయోజనమే కదా. యేసయ్య పాదాల చెంతకు చేరుము. కన్నీళ్లతో ఆయన పాద సన్నిధిలో నిలువుము. ఆయనే దిక్కుగా ఎంచుము. ఆయన వైపు చేతులు చాపి అర్జించుము. ఆయన వైపు కన్నులెత్తి నీ మనస్సు ఆయన మీద ఆనుకొని ఆధారపడుము. నిశ్చయముగా కరుణా సంపన్నుడైన యేసునాథుడు నీ మీద శ్రద్ధ నిలిపి దృష్టి ఉంచి నీ భారమును ఆయన భుజములపై భరించుకొనును, మోయును.
నీకు గొప్ప విడుదల, సమాధానము, సంతోషములు కలుగు చేసి నిన్ను బలపరిచి, ధైర్యపరిచి, ఆశీర్వదించి, ఆత్మాభివృద్ధి కలుగు చేసి ఆత్మలు వర్ధిల్ల చెయ్యను. ఆయన మహిమగల రాకడ కొరకు నిన్ను సిద్ధపరచును. ప్రార్థన. అత్యంత ప్రియా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నమ్మదగిన దేవుడవు, మంచి దేవుడు ప్రభువా, అనుదినము మీరు మా భారములను భరించుచు ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. నీ ప్రజలు ఏ భారముతో కృంగిపోతూ, నలిగిపోతూ, విసికి వేసారిపోతూ, మరణకరమైన పరిస్థితుల మధ్యలో అంచులో నిలిచి ఉన్నారు, నిశ్చయముగా ఈ పూట మీ జీవపు మాటతో మమ్మల్ని దర్శించినందుకే మీకు స్తోత్రాలు. నీ ప్రజలందరూ ప్రభువా వారి భారం నుంచి విడుదల పొందిన వారై సంతోష సమాధానములతో, ఆశీర్వాద ఆనందములతో అడుగులు వేసుకుంటూ ఆత్మీయంగా బలపరచబడి మీ ఆగమమునకు సిద్ధపడినట్లుగా కృప మెండుగా నిండుగా దయచేసి వారిని ఆదుకొని వారి కార్యములన్నీ సఫలపరిచి నోటి నిండా నవ్వు కలుగు చేసి ఆత్మలో వర్ధిల్లడానికి సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులును మీ భారము ఆయన మీద మోపము, ఆయన మీ కార్యములన్నీ సఫలపరిచి మిమ్మను ఆదుకొనును గాక. God bless you.